అడవిలో ఒకరోజు ఒక ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకి వెళ్తుంది. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. చీమల్ని గమనించిన ఏనుగులు పక్క నుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు తాగి తిరిగొచ్చేటప్పటికి ఏనుగులకు ఎదురుగా నిలబడిన చీమలు ఇలా అన్నాయి. మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. కానీ మాలాంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం తగదు అని ప్రశ్నించాయి. దానికి ఏనుగులు అది మా ఇష్టమా? మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. ఏనుగులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న చీమలు వాటిపై దాడి చేశాయి. చివరికి చెవుల్లోనూ కళ్ళల్లోనూ కుట్టాయి. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపై నుంచి కిందపడి మరణించగా మరికొన్ని చెట్టు నుంచి ఢీకొని గాయపడ్డాయి. మనకి బలం ఉందని ఇతరులను తక్కువగా చూడకూడదు అని చీమలు చెప్పాయి. చీమలు నేర్పిన పాఠం. అలాగే మనకి బలం ఉందని ఇతరులను తక్కువ చూడకూడదు.